అహో అంటే ఒక గొప్ప ప్రశంస, బిలం అంటే బలం అని చెబుతారు. కనుక అహోబిలం అంటే గొప్పదైన బలం అని చెప్పాలి. పురాణాల మేరకు శ్రీ మహావిష్ణువు రాక్షసుల రాజైన హిరణ్యకశిపుణ్ణి సంహరించేందుకు సగం మనిషిగాను సగం సింహరూపంలోనూ అవతరించినది ఈ ప్రదేశంలోనే అని చెబుతారు. విష్ణువు యొక్క ఈ భయంకరమైన రూపం చూసిన సకల దేవతలు ఆయన గురించి అహో ఎంత బలవంతుడు అని కీర్తించారట, జయ జయధ్వానాలు చేశారట. అందుకనే ఈ ప్రదేశానికి కాలక్రమేణా అహోబిళం, అహోబలం అని పేరొచ్చింది. ప్రస్తుతం అహోబిళం క్షేత్రం సీమాంధ్రలోని కర్నూలు జిల్లాలో ఆళ్లగడ్డ మండలంలో కలదు. ఒక పురాణ గాథ మేరకు ఈ పుణ్యక్షేత్రంలోని విష్ణుమూర్తి అవతారమైన నరసింహస్వామి రాక్షసుల రాజైన హిరణ్యకశిపుణ్ణి వధించి అతని కుమారుడైన ప్రహ్లాదుణ్ణి ఆశీర్వదించాడు. అహోబలం హిందూ యాత్రికులకే కాక పర్యాటక కేంద్రంగా కొండలు, నదులు, ప్రకృతి అలంకారాలకు నైసర్గిక స్వరూపాలు. ఇది ముఖ్యంగా వైష్ణవ యాత్రికులకు పవిత్ర పుణ్యక్షేత్రం. పురాణ ప్రసిద్ధిగాంచిన అహోబిలాన్ని అహోబలం అని కూడా వ్యవహరిస్తారు. నరసింహుడి బలాన్ని, శక్తిని దేవతలు ప్రశంసించడం వల్ల అహోబలమైనది. ఎగువ మహోబలంలో ప్రహ్లాదుని తపస్సుకు మెచ్చి స్వయంభుగా బిలంలో వెలిసినాడు కావున అహోబిలం అని కూడా పిలుస్తారు. నరహరి తన అవతారాన్ని భక్తుల కోసం తొమ్మిది ప్రదేశాలలో ప్రకటించాడు. కావున నవ నారసింహ క్షేత్రం అని కూడా అంటారు. నవ నారసింహులలో దిగువ అహోబిలంలో పేర్కొనబడలేదు. కానీ ఈ ఆలయ ప్రశస్తం అమోఘమైనది. ఇక్కడికి వచ్చిన భక్తులు ఎగువ, దిగువ అహోబల పుణ్యక్షేత్రాలను సందర్శించి తరిస్తారు. ఈ క్షేత్రం కర్నూలు జిల్లాలోని నంద్యాల రైల్వే స్టేషన్కు అరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోని ఆళ్లగడ్డకు ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. అన్ని ప్రధాన క్షేత్రముల నుండి అహోబిలం చేరడానికి మార్గాలు, రవాణా సౌకర్యములు ఉన్నవి. ఈ క్షేత్రం సముద్ర మట్టమునకు రెండు వేల ఎనిమిది వందల అడుగుల ఎత్తులో ఉంది. అహోబలంలో ప్రధానమైనది భవనాశిని నది. లక్ష్మీ నరసింహుని పద సరసజములు కడిగే పాద్యంగా గగన గంగ భువికి దిగి వచ్చింది. ఈ దివ్య తీర్థంలో స్వయంభుగా వెలిసిన దేవదేవుడే ఉగ్ర నరసింహస్వామి. శ్రీకార్యపురుల పరమ భక్తుల ఏకాంత భక్తికి అమృతవల్లి సమేత నరసింహుడు పరవశించి సేవనప్పజెప్పిన వారికి కోరకనే వరాలు అనుగ్రహిస్తాడు. ప్రహ్లాద వరదుడు లక్ష్మీ సమేతుడై సుందరంగా శేషపీఠం మీద అవతరించాడు. వీరి సహితంగా అమృతవల్లి సన్నిధ ఆండాళ్ సన్నిధి ఉన్నాయి. ఇక్కడ వైష్ణవ ఆచార్యాలకు, అల్వారులకు ప్రత్యేక సన్నిధాలున్నాయి. వెంకటేశ్వరునకు పద్మావతి వివాహ సమయమున శ్రీ నరసింహస్వామిని ప్రతిష్ఠించి ఆరాధించాడు. కావున ఈ ఐదిక్యానికి గుర్తుగా వెంకటేశ్వరుని సన్నిధి కళ్యాణ మండపం ఉంది. ప్రహ్లాద వరదుడు ఉభయ నాంచారులైన శ్రీదేవి భూదేవి విగ్రహాలు స్వర్ణ కవచాలతో మూలమూర్తులకు దివ్యాభిషేకాలతో దివ్య ఆభరణములతో నేత్రపర్వంగా నిలిచింది.
ఈ క్షేత్రం నూట ఎనిమిది దివ్య క్షేత్రములలో ప్రముఖమైనది. వైష్ణవ అల్వారులు దర్శించి స్తుతించిన క్షేత్రమును మాత్రమే దివ్యక్షేత్రములు అంటారు. ఈ క్షేత్రం నల్లమల అడవుల్లో ఉంది. ఆదిశేషుడు పర్వతాకృతి పొందినాడని పౌరాణిక విశ్వాసం. ఈ పర్వత ప్రకృతి సౌందర్యానికి మురిసిపోయిన ఆదిశేషుడు వయ్యారంగా పవలించారు. ఆ పడగలపై శ్రీనివాసుడు, నడుముపై నారసింహుడు, తోకపై మల్లికార్జునుడు ఆవిర్భవించారు. వీరు నల్లమల మగసిరులుగా మలిచారు. తిరుమల, అహోబిలం, శ్రీశైలం స్వయం వ్యక్త క్షేత్రాలు. అహోబిల క్షేత్ర ప్రసిద్ధికి, అభివృద్ధికి ఎందరో రాజులు, రాజన్యులు ఎన్నో సేవలందించారు. పల్లవులు, చోళులు, విద్యానగరాజులు, చాళుక్యులు, కాకతీయులు, విజయనగరాజులు, రెడ్డిరాజులు అభివృద్ధికి, వికాసానికి తోడ్పడినారు. పదిహేనవ శతాబ్దంలో తురుష్కుల దండయాత్రలో అహోబిల క్షేత్రం పడి నలిగిపోయింది. రంగరాయల ప్రభువు తుష్కరుల మీద విజయం సాధించి జీయరుగారికి అహోబిల క్షేత్రాన్ని అప్పగించి జయానికి గుర్తుగా ఉన్నతోన్నతమైన జయస్తంభాన్ని దేవాలయ చివరి ప్రాకారమందు స్థాపించాడు. ఇది ఇప్పటికీ మనం చూడవచ్చు. పరమశివ భక్తుడైన ప్రతాపరుద్ర మహారాజు దినచర్య ప్రకారం శివలింగం పోతపోయగా నృసింహాకృతి వచ్చిందని ఆ విగ్రహాన్ని మొదటి అహోబిల పీఠాధిపతి వారికి అప్పగించి జీవితాంతం నరసింహుని సేవించి పూజించాడు. ఈ క్షేత్రానికి నగరి, నిధి, తక్షాద్రి, గురుడాద్రి, సింగమేళ్ కుండ్ర, ఎగువ తిరుపతి, పెద్ద అహోబిలం, భార్గవతీర్థం, నవనారసింహ క్షేత్రం అనే పేర్లు కూడా కలవని పురాణాలు చెప్పుకొచ్చాయి. తుష్కరుల దండయాత్రలో విచ్ఛిన్నమైన అహోబల్ క్షేత్రాన్ని నలభై మూడవ పీఠాధిపతి పంచ సంస్కారాలలో నలభై నాలుగవ పీఠాధిపతి ఆశీస్సులతో మధురాంకతం నుండి అహోబలం మేనేజరుగా నియమితులైన ఆర్ లక్ష్మీనారాయణ కాలము నుండి పూర్వ వైభవాన్ని సంతరించుకుంటూ వస్తుంది. ఇతను వేద ప్రబంధము, అధ్యయనము, మూర్తులకు అలంకారము చేయడంలో నిష్ణాతులు. ఎన్నో ఉత్సవాలను భక్తుల సహాయంతో పూర్వ వైభవాన్ని సంతరించుకునేటట్లు చేశారు. అదే క్రమంలో పూర్వ వైభవాన్ని సంతరించుకుంటుందని అహోబిల నృసింహ సుప్రభాత సుందర సేవలు ఏకాంత సేవల వరకు పొగసులు నింపు. నవరాత్రులు విశేష దినములలో అయ్యవారు అమ్మవారు అద్దాల మండపంలోని వింత వెలుగులు విరజిమ్ముతారు. విజయదశమి, సంక్రాంతి పార్వేట ఉత్సవాలలో స్థానికులు చెంచుల విన్యాసాలు, విల్లంబుల ప్రయోగాలు గ్రామీణ వాతావరణానికి అద్దం పడతాయి. ఆలయ వీధులలో పూజా పురస్కారాలతో తెలుసో తెలియకో జరిగిన శైథిల్యాలకు ప్రాయశ్చిత్తంగా వర్చస్వతంగా క్షేత్రం విరాజిల్లడానికి పవిత్రోత్సవాలు నిర్వహిస్తారు. ఎన్నో నిత్య సేవలు, అర్జిత సేవలు, ఉత్సవాలు, అభిషేకాలు, వేదాంత ఘోషలు, ప్రబంధ పారాయణాలు, కళ్యాణోత్సవములు ఆలయ పాలకులు ఇతర సాధ్యంగా నిర్వహిస్తారు.
తీర్థయాత్రలో ప్రధానమైన మండపం, స్నానం, దర్శనం మొదలైన వాటికక్కడ అవకాశం ఏర్పడింది. దిగువ అహోబిలం చేరుకుని ప్రహ్లాద వరదుని సేవించుకొని ఇక్కడికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎగువ అహోబిలంలోని గుహాంతర్భగాన నిలిచిన అహోబల నృసింహుని ఆవిర్భవించుకొని భవనాశిని జలాలతో సేద తీర్చుకొని ఓర్పుతో క్రమంగా నవనారసింహ క్షేత్రాలను దర్శించుకొని ప్రహ్లాద బడిలో బండ మీద నిలిచి భాగవత సుందర జ్ఞాపకాలను పొంది ఉగ్రస్తంభ ప్రదక్షిణలతో పునీతమైన తీర్థయాత్రను ఫలవంతం చేసుకోవడానికి నేడు చక్కని అవకాశం ఉన్నది. క్షేత్రాన్ని పద్దెనిమిది వందల ముప్పైలో కాశీయాత్ర చేసి దానిని గ్రంథస్థం చేసిన యాత్ర చరిత్రకారుడు ఏనుగుల వీరస్వామయ్య తన కాశీయాత్ర చరిత్రలో వర్ణించారు. ఆయన వ్రాసిన ప్రకారం పద్దెనిమిది వందల ముప్పై నాటికి ఎగువ అహోబిలానికి దిగువ అహోబిలానికి నడుమ చీకటి గల అడవి ఉండేది. అప్పటికే ఈ స్థలం కుంభకోణం వద్ద నుండే అహోబిలం జియరువారి ఆధీనం. వారి ముద్రకర్త అహోబిలానికి రెండు క్రోసుల దూరానగల బూచపల్లిలో ఉండి ఈ స్థలాన్ని చూసుకునేవారు. ముద్రకర్త ఎగువ దిగువ స్థలాల్లో అర్చన చేసే అర్చకులిద్దరికీ అప్పుడప్పుడు నెలకు ఆరు రూపాయల చొప్పున జీతం ఇస్తుండేవారు. గుడి ఖర్చులకు జియరు పంపే డబ్బు తప్ప మరే దారి ఉండేది కాదు. హైదరాబాద్ రాజ్యపు దివాను షేర్కారు రాజా చందులాల ఈ క్షేత్రానికి సంవత్సరానికి వెయ్యి చొప్పున ఇప్పించేవారు. దిగువ అహోబిలంలో కొన్ని పేదల గుడిసెలు ఉండేవని, ఎగువ అవి లేవని, జలము రోగప్రదం కావడంతో మనుష్యులు నివసించేందుకు భయపడేవారని వ్రాశారు. పాల్గొన మాసంలో బ్రహ్మోత్సవాలు జరిగే రోజుల్లో నాలుగు వందల వరహాల హాస్యులు ఆదాయం వస్తుండేవని, దానిని కందనూరి నవాబు తీసుకుని గుడికి చెల్లించాల్సిన సౌకర్యాల గురించి మాత్రం పట్టించుకునేవాడు కాదని వివరించారు. ఉప్పుతో సహా ఏమీ దొరకని ప్రాంతంగా ఉండేది. ఏవి కావాల్సిన బాచపల్లి నుంచి తెచ్చుకోవాల్సిందేనని వచ్చేది. అక్కడ ప్రతిఫలించి ఉన్న పరమాత్మ చైతన్యము స్వప్రకాశము చేత లోకులకు భక్తిని కలగచేయుచున్నది గాని అక్కడ నడిచే ఈ పుడమి మీద ఉన్న నాలుగు దివ్యమైన నరసింహ క్షేత్రాలలో అహోబిల క్షేత్రం ఒకటి. రాక్షసుడైన హిరణ్య కశ్యపుని సంహరించడానికి, తన భక్తుడైన ప్రహ్లాదుని రక్షించడానికి స్తంభమునందు ఉద్భవించిన స్థలమే ఈ అహోబిల క్షేత్రం. ఈ స్థల పురాణం గురించి వ్యాస మహర్షి సంస్కృతంలో బ్రహ్మాండ పురాణంలో అంతర్గతంలో పది అధ్యాయాలు ఐదు వందల నలభై ఆరు శ్లోకములతో అహోబిలం గురించి వ్రాయబడింది. అహోబిల స్వామి వారు తన పెళ్లికి తానే స్వయంగా భక్తులను ఆహ్వానిస్తానని అన్నారట. ఆరు వందల సంవత్సరాల క్రితం ఆనాటి ప్రప్రథమ పీఠాధిపతి శ్రీ శటగోప యాంత్రీంద్ర మహాదేవ శిఖన్ వారు ఈ బ్రహ్మోత్సవానికి శ్రీకారం చుట్టారు. ఆనాటి నుండి ఈనాటి వరకు పర్వేట ఉత్సవాలు ఘనంగా నలభై ఐదు రోజుల పాటు జరగడం ఒక విశేషం. తిరుమలలో కూడా శ్రీవారికి పర్వేట ఉత్సవాలు జరుగుతాయి. అటు పిమ్మట బ్రహ్మోత్సవాలు జరిగి గరుడోత్సవంలో అనగా మార్చి పదిహేనున ఈ వేడుకలు పూర్తవుతాయి. అహోబిల స్వామి వారు తన వివాహ మహోత్సవానికి భక్తులను ఆహ్వానించడానికి అహోబిల పరిసర ప్రాంతంలో సుమారు ముప్పై ఐదు గ్రామాల్లో ఈ నలభై ఐదు రోజులు సంచరిస్తారు.